ఫ్రెండ్స్, ఈరోజు మనం nirmal జిల్లాలోని nirmal పట్టణంలో గల భైరవ గుట్టను సందర్శించి ఆ భైరవ గుట్ట పైన ఉన్న భైర కాలభైరవ స్వామిని దర్శించుకొని ఆ వెనకాల కిల్లా గుట్ట పైన ఉన్న రెండు ఫిరంగులను చూద్దాం. దాదాపు పద్నాలుగు ఫీట్ల పొడవుతో ఉన్న ఈ ఫిరంగులు అవి nirmalలో తయారైన ఫిరంగులే లోకల్లో. అయితే ఈ భైరవ గుట్ట నుండి కిల్లా గుట్ట వరకు కంటిన్యూగా గుట్టనే ఉండేదంట. ఆ గుట్ట ప్రస్తుతం మధ్యలో భాగం కబ్జాకు గురైపోయింది. ఆ మధ్యలో ఇళ్ల స్థలాలు, ఇల్లు నిర్మించుకున్నారు చాలామంది ఆ మధ్య భాగంలోని గుట్ట పైన. ఇదిగో ఇది భైరవ గుట్ట చూడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి మరియు కాలభైరవ స్వామిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అయితే ఈ ఆంజనేయ స్వామి, కాలభైరవ స్వామి ఆలయం ఇక్కడ లేకపోతే ఈ గుట్ట కూడా కబ్జాకు గురైపోయేది. దాదాపు ఆ గుట్ట పైన కిల్లా పైన ఉన్న రాళ్లను వీళ్ళు ఇళ్లలోకి చేర్చుకొని ఇల్లు నిర్మించుకున్నారు, ఫౌండేషన్కు వాడుకున్నారు చాలామంది. ఇది ఇదే కాలభైరవ స్వామి విగ్రహం పైన. ఈ గుట్ట పై నుండి చూస్తే nirmal మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ పెద్ద ఆలయాన్ని నిర్మిస్తే హైదరాబాద్లో బిర్లా టెంపుల్ ఎలా అయితే బ్యూటిఫుల్గా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే కనిపిస్తుంది వ్యూ. చూడండి nirmal ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఇక్కడ నుండి. ఈ కొండపై నుండి అక్కడ ఉన్న బత్తీస్గఢ్ రాణి మహల్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ప్రతి కొండకు గొలుసుకట్టు చెరువులు ఎలాగైతే గొలుసుకట్టు కొండలని చెప్పొచ్చు, ప్రతి కొండ నుండి ఆ కిల్లా గుట్టకు సొరంగ మార్గాలు ఉన్నాయి, నేల బొయ్యారాలు. ఇక్కడ కూడా ఒక నేల బొయ్యారం ఉంది దీని వెనకాల భాగంలో, అది ఇప్పుడు నేను చూపిస్తాను. నేల బొయ్యారము ఆ ఫిరంగులున్న ప్రాంతం నుండి కిల్లాగుట్టకు నేల బొయ్యారం ఉంది, అది మీకు చూపిస్తాను. ఇమ్మీడియట్గా సైనికులు అలర్ట్ అయ్యి ఇన్ఫార్మ్ చేయడానికి కిల్లాగుట్టకు లింకప్ చేయబడి ఉన్నాయి అవి. చూడండి, ఇక్కడ మంచిగా ప్లేస్ ఉంది చాలా వరకు, దాదాపు పావు ఎకరం ప్లేస్ ఇక్కడ ఉంది. చూడండి, ఇక్కడ నుంచి పైప్ లైన్ వేసి వాటర్ను ఇక్కడికి చేర్చి ఏదన్నా పూలవనం లాగా పెడితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనము కిల్లాగుట్ట పైన ఉన్న పెద్ద అతిపెద్ద ఫిరంగులు, భారీ ఫిరంగులు, అంటే దాదాపుగా పద్నాలుగు ఫీట్ల పొడవుతో ఉన్నాయి ఇవి. మరి అవి తయారు చేసిన విధానం కూడా డిఫరెంట్గా ఉంది. చాలా కష్టపడి తయారు చేశారు అది. అవి లోకల్లో తయారని చెప్పేసి మనం నిర్ధారణకు రావచ్చు. ఇది ఇక్కడ అది కనిపిస్తున్నదే కిల్లా గుట్ట. ఇది కిల్లా గుట్టకు ఎడమ వైపున ఉన్న భైరవ గుట్ట సైడ్ భాగం ఇది. ఆ కిల్లా గుట్ట పైనుండి జారి కిందికి వచ్చినాయి అవి ఫిరంగులు. భారీ వెయిట్తో ఉండడంతో, అత్యధిక బరువుతో ఉండడంతో అవి కొన్ని వందల సంవత్సరాలుగా కొద్ది కొద్దిగా వర్షానికి అవి మొత్తం జారి కిందికి వచ్చేసాయి. అది అక్కడ మీకు కనిపిస్తున్న రాళ్ళు కిల్లా గుట్ట భాగం అది. ఇదిగో ఇక్కడే ఉంది అది. చూడండి ఎంత పొడవుగా ఉందో, దాదాపు ఫుట్బాల్ పైప్ లాగా కనిపిస్తుంది అది. ఇదిగో ఇక్కడ నుంచి మొదలు పెడితే ఆ గడ్డిలో కూరుకుపోయింది అది టోటల్గా. ఇది చూడండి ఎంత పొడవుగా ఉందో. నాకైతే ఇది దానికి అది జారినట్లు అనిపించట్లేదు, ఎవరో తీసుకెళ్లే ప్రయత్నంలో విఫలమైనట్లు అనిపిస్తుంది, మధ్యలో వదిలేసి వెళ్ళిపోయినట్లు.
बारह फुट का ऊपर ఉంటుంది ఉంటుంది. అందరా దీన్ని ముందు ఏమన్నా అంటుంటా దీని పేరు?
ఇక ఇక్కడ కిల్లా గుట్టకు భైరవ గుట్టకు మధ్యలో ఒక బుర్జు ఉంది. ఆ బుర్జు పైన భారీ ఫిరంగి ఉంది. ఆ ఫిరంగిని ఇప్పుడు మనం చూద్దాం. ఆ ఫిరంగి కింది నుండి, ఆ బుర్జు కింది నుండి కిల్లా గుట్టకు నేల బొయ్యారం ఉంది, చూపిస్తాను అది. ఇదిగో ఇదే ఆ బురుజు. ఈ బురుజు పై నుండి కిల్లా గుట్టకు ఉంది ద్వారము, రహస్య ద్వారము. చూడండి, అంటే ఇక్కడ సెక్యూరిటీ, శత్రు సైన్యము ఎవరైనా దాడి చేయడానికి ప్రయత్నిస్తే ఇమీడియట్గా కిల్లా గుట్టకు వెళ్ళ వెళ్ళేందుకు ఆ మార్గం అన్నమాట. ఇది చూడండి, ఇది నిర్మల్లోనే తయారైన ఫిరంగి. ఇది ఇది మనం ఇక్కడ కిల్లా గుట్ట దగ్గర చూసిన ఫిరంగి. రెండు లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. చూడండి ఎలా తయారు చేశారు. ఇంతకుముందు పాత ఎడ్ల బండ్లకు బుడ్డీలు అనేవాళ్ళు, అలా ఉంది దీన్ని చూస్తుంటే ఒక సైడ్ నుండి చూస్తుంటే. ఇది ఇక్కడ మీరు చూస్తున్నది ఇది నేల బొయ్యారము. ఇది పెద్ద పరుపు బండను పరిచి పైన ఉండి దానిపైన ఫిరంగిని పెట్టారు. దాని ఆ పరుపురాయి కింది నుండి నేల బొయ్యారము కిల్లా గుట్టకు ఉంది. ఇక్కడ నుండి ఇంతకుముందు చాలా పెద్ద గండిలాగా ఉండేదంట వాళ్ళు చెప్తున్నారు. అది వర్షానికి దానికి దీనికి మూసుకుపోయింది టోటల్గా, కొన్ని వందల ఏళ్ళుగా కూడుకుపోయిందట అది. వీళ్ళు ఇక్కడ ఉన్న వ్యక్తి ఒక వృద్ధుడు చెప్తున్నాడు, ఆయన చిన్నప్పుడు ఇక్కడ అది టోటల్గా హోల్ లాగా ఉండేదంట.
ఇది చూడండి, సైడ్ నుండి చూస్తే ఇది బురుజు ఇలా ఉంది. చూస్తారా ఎంత నిర్లక్ష్యం కనిపిస్తుందో నిర్మల్లో. నిర్మల్ చరిత్రకు ఎంత నిర్లక్ష్యం చేస్తారో చూడండి నిర్మల్ చరిత్రను. ఇక్కడ ఈ నిర్మల్ నాయుడు స్థాపించిన నిర్మల్లో నిమ్మనాయుడు విగ్రహం లేకపోవడం ఇప్పటికీ మనము ఎంత నెగ్లిజెన్స్ అర్థమవుతుంది నిర్మల్లో.
ఒకటే శిల ఇది రాయి.
ఆ తర్వాత వచ్చిన రాజులు శ్రీనివాసరావు గారు ఎన్నో ఆలయాలను నిర్మించాడు, ఎన్నో కట్టడాలను, ఎన్నో చెరువులను తవ్వించాడు, ఎన్నో మరమ్మతులు చేయించాడు.
శ్యామ్గఢ్ కూడా తీసిన.
అలాంటి వాళ్ళ విగ్రహాలు ఇక్కడ లేకపోవడం చాలా బాధాకరం. అయితే చివరి నవాబుగాని ఈ కిల్లాదారులను పతనం చేసి నిజాం నవాబు చేత నవాబుగా, నిర్మల్కు నవాబుగా నియమింపబడిన ధంస సమాధి మాత్రం చాలా పటిష్టంగా నిర్మించారు. చాలా అలాగే శాసనం కూడా వేయించారు. కానీ వీళ్ళ గుర్తింపు లేకపోవడం, నిమ్మనాయుడికి కానీ శ్రీనివాసరావు కానీ జలపతిరావు కానీ వీళ్లకు ఇక్కడ ఎలాంటి శాసనాలు లేకపోవడం, ఎలాంటి ఆధారాలు లేకపోవడం మనం అనుమానించదగ్గ విషయం. ఎందుకంటే దాదాపుగా వాళ్ళు శాసనాలు వేయించి ఉంటారు, అవన్నీ ధ్వంసం చేసి ఉంటారని మాత్రం మనం చెప్పొచ్చు. కనిపించిన శాసనాలను మాత్రం ధ్వంసం చేశారనే చెప్పొచ్చు. ఇక్కడ ఈ బుర్జు చూడండి, రౌండ్ షేప్లో ఉంది. రౌండ్ షేప్లో నిర్మించి మళ్ళీ మధ్యలో కూడా రౌండ్గా ఫౌండేషన్ ఏర్పాటు చేశారు బుర్జు లోపల భాగంలో కూడా.
అవునవును, ముప్పై రెండు రూమ్లతోని ఉండేనట్టు అక్కడ.
ఆ లోపల భాగంలో ఏదైతే నేల బొయ్యారం ఉందని చెప్తున్నామో ఆ చుట్టూ రౌండ్గా బేస్మెంట్ ఏర్పాటు చేశారు, ఫౌండేషను.
పదహారు కనబడతాయి, పదహారు కనబడాయి.
ఆ బుర్జు కూడా పకడ్బందీగా పడిపోకుండా మెట్లు మెట్లుగా బేట్లు బేట్లతో అమర్చారు, శిలలతో. అది అందుకే ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. చాలా వరకు బేట్లు కూడా, బేస్మెంట్ రాళ్ళు కూడా వీళ్ళు లోకల్ పీపుల్ ఇళ్లలోకి చేర్చుకున్నారు చాలామంది. అది అది కిల్లాగుట్ట వెనక భాగం, తూర్పు భాగము. ఈ పరుపు చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఒకటే శిల ఇది రాయి.
ఆ రాయి ఇది కృత్రిమంగా తయారు చేసి పేర్చిన రాయి ఇది. ఆ నేలబొయ్యారం పైన పేర్చిన రాయి ఇది.
శ్యామ్గఢ్ కూడా తీసిన.
ఇది ఫిరంగి చూడండి ఎలా తయారు చేశారో. లోపల ఆ పట్టీ లాంటి ఇనుప కడ్డీలను పేర్చి ఆ గుండురాయి జారిపోయేందుకు, ఆ పేలుడు తాటికి అందులో నుండి జారి స్పీడ్గా వెళ్లేందుకు ఈ పట్టీలను అమర్చారు చూడండి లోపల భాగంలో.
ఆ తర్వాత రౌండ్గా ఎన్ని లేయర్స్ వేశారు చూడండి, అది పేలకుండా.
ఈ హోల్ కూడా అడ్డదిడ్డంగా ఉంది.
ఈ హోల్ కూడా చాలా పెద్దగా ఉంది.
ఆ బంగల్పేటలో ఉంది, డైతో తయారు చేసింది, ఆ పర్ఫెక్ట్ ఉంది.
అంటే కొత్తగా తయారు చేసిన డైతో తయారు చేసిన ఫిరంగుల్లో సన్నగా సూది సూది పట్టేంత ద్వారం మాత్రమే ఉంది హోలు, కానీ వీటికి చాలా పెద్దగా ఉంది.
దీనికన్నా వెయిట్ ఎక్కువ ఉంది, కానీ అది దాని మ్యానుఫ్యాక్చరింగ్ కరెక్ట్. అదే అదే ఇది ఇందులో ఐరన్ ఎక్కువ వాడింది కదా, ఈ తుప్పు పట్టింది చూడండి.
ఇదిగో ఇది దిమ్మె పట్టుకొని వెళ్ళడానికి.
అచ్చుతో తయారు చేసింది కాదు, డైతో తయారు చేసిన ఫిరంగి కాదు ఇది.
ఈ గుండు చూడండి, సుత్తితో, పెద్ద సుత్తితో కొట్టిన గుండు, మ్యాన్ మనుషులు తయారు చేసింది కాబట్టి ఇలా ఉంది ఇది.
ఇది ఏర్పడుతుంది చూడు, ఇవన్నీ దెబ్బలు, ఉలి ఉలి దెబ్బలు, పెద్ద సుత్తితో కొట్టిన దెబ్బలు ఇవన్నీ.
పాతకాలంలో ఎడ్ల బండి ఉండేవి, బుడ్డీలు, ఎడ్ల బండ్ల బుడ్డీలు అనేవాళ్ళు.
మళ్ళీ ఈ జాయింట్లు, ఇది లోకల్లో తయారైంది,
చూడండి ఎంత పటిష్టంగా తయారు చేశారు.
తహసీల్ ఆఫీస్ దగ్గర
చేతితో తయారు చేసినా కూడా ఎంత పర్ఫెక్ట్గా తయారు చేశారు చూడండి.
తీసేసింది. అవును,
ఇది ఇక్కడ కిల్లా గుట్ట పైన ఉంది, దీనికంటే చాలా పెద్దగా ఉంది అది, పొడవు పొడవు ఎక్కువ ఉంది.
దీంట్లో కొంచెం ఐరన్ ఎక్కువ వాడినట్లున్నారు, కొంచెం కలర్ చేంజ్ అయింది.
ఇది చూడండి పట్టీలు పగలకుండా.
ఇది చాలా కాస్ట్లీ ఉంటుంది ఈ లోహం,
చూశారు కదా ఫ్రెండ్స్, నిర్మల్ చరిత్రలో ఇది ఒక భాగము. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే ఇది.
ఇప్పుడు నేను వచ్చిన ప్లేసు, నేను ఎలా వచ్చానో ఆ రూట్ చూపిస్తాను. నేను ఇప్పుడు మార్కెట్ నుండి, పాత మార్కెట్ నుండి వచ్చాను. నేను గుట్ట మీద దవాఖాన దగ్గర మార్కెట్ ఉంటుంది, ఆ మార్కెట్ నుండి పైకి వచ్చాను. ఇప్పుడు నేను వెళ్తున్న ప్రదేశం ఇది. ఆ గుట్ట మీద నుండి నేను కిందికి వెళ్తున్నాను. అదిగో ఇక్కడ ఒక మస్జిద్ ఉంటుంది, ఆ మస్జిద్ వెనుక భాగమే ఇది. అది అక్కడ కనిపిస్తున్నది మస్జిద్. ఆ మస్జిద్ వెనుక నుండి నేను వచ్చాను. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఇక్కడ నుండి వెళ్ళండి, ఈ మార్కెట్ ప్లేస్ నుండి చూడండి. అది అక్కడ కనిపించేది మార్కెట్. ఆ లెఫ్ట్కి వెళ్తే దేవరకోట ఉంటుంది.